ఫ్రీగా వస్తుంది. బయట ఐడి కూడా 1200 అనేది ఛార్జ్ చేస్తున్నారంట. మహారాష్ట్ర సైడ్ అయితే 2 స్పూన్స్ అని చెప్తున్నారు. మీరు అందరికీ ఒక ప్రోగ్రామ్ ఉండదు హెర్బల్ లైఫ్లో, తెలిసి తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇబ్బంది పడవద్దు. ఒకసారి ఇంకా ఉత్సాహంతో కొత్త పెళ్లి కొడుక్కి ఊపెక్కువ అన్నట్టు ఒకేసారి మొదలు పెట్టాం కదా ఇవ్వాలి అని ఉదయం సాయంత్రం తాగి. Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? బేస్, హెర్బల్ లైఫ్ బేస్ అంటే చాలామంది ఈ ప్రోడక్ట్ ఎలా వాడాలి ఏంటి తెలియక చాలా స్పూన్స్ అంటే ఎక్కువ తక్కువ అలా మిస్గైడ్ చేస్తూ ఉన్నారు. దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి ఇవాళ వచ్చేసాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరు అని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్ అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. గత 2.5 ఇయర్స్గా ఈ వెల్నెస్ నుంచి వర్క్ చేస్తున్నాను. రేపు మార్చి వస్తే 3 ఏళ్ళు అవుతుంది. ఎక్కువ మంది పీపుల్ Weight loss ఎలా అవ్వాలి, Weight loss చేయడమే నా పని అండి. మీరు బరువు తగ్గాలి, మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా ఆనందంగా బరువు తగ్గాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా నేను నాకు తగినంత హెల్ప్ చేస్తాను. మీకు ప్రిఫర్ కస్టమర్ ఐడి అంటే పీసీఐడి అనేది ఇప్పిస్తామండి. కంపెనీలో నుంచి మీకు పీసీఐడి వస్తుంది. ఆ ఐడిలో నుంచి ఫ్రీగా వస్తుంది. బయట ఐడి కూడా 1200 అనేది ఛార్జ్ చేస్తున్నారంట. అది మనకు అనవసరం, కానీ మనం ఐడి ఫ్రీగానే ఇస్తాం. మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు కంపెనీ నుంచి 4-5 బ్రాండెడ్ గిఫ్ట్స్ వస్తాయి అనమాట. హ్యాపీగా హెల్దీగా మీరు కంపెనీ అంటే మీరు గూగుల్లో నెంబర్ కొట్టేసి ఇక్కడ నాకు ఐడి ఉందా లేదా అని కూడా తెలుసుకోవచ్చు. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏమైనా మిస్గైడ్ చేస్తుందా మమ్మల్ని, ఐడి ఇస్తానని చెప్పేదన్నా ఇవ్వకుండా తన దగ్గర ప్రోడక్ట్ పంపిస్తుందా అనేది మీకు ఒక ఆలోచన ఉంటుంది. అలా అవసరం లేదు. మీరు గూగుల్లో కంపెనీ నెంబర్ కొట్టి కంపెనీకి కాల్ చేసి నా పేరున పావని గారు ఐడి చేశారా, పావని గారే నన్ను గైడ్ చేస్తున్నారా అని చక్కగా అడిగి తెలుసుకోవచ్చు. ఎందుకంటే నేను సోషల్ మీడియాలో కనబడతాను, నన్ను నమ్మాలని లేదు కదండి, అందుకని చెప్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా మనం ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాం. బేస్ ప్రోడక్ట్ మన హెర్బల్ లైఫ్లో బేస్ అంటే ఏంటంటేనండి ఫార్ములా 1 ప్రోటీన్ ఎఫ్రెష్ షేక్మెట్. ఇది ఫార్ములా 1 అండి, ఫార్ములా 1. తర్వాత ప్రోటీన్ చిన్నది పెద్దది 2 రకాలు ఉంటాయి. నేను మిమ్మల్ని ఇక్కడ చెప్పి కన్ఫ్యూజ్ చేయదలుచుకోవట్లేదు. ప్రోటీన్, షేక్మేట్, ఎఫ్రెష్ చాలా వీడియోస్లో ఉన్నాయి. కావాలంటే పెద్దది చిన్నది తెలుసుకోవాలంటే వీడియోస్ చూడండి కంపల్సరీ. ఈ 4 ప్రొడక్ట్స్ వస్తాయి. చాలామంది ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ ప్రోటీను 70 కేజీలు 70 కేజీలు 75 కేజీలు ఉన్న వాళ్ళకి ఒక్క స్పూన్ సరిపోతుంది. దాన్ని కూడా 3 స్పూన్స్ 4 స్పూన్స్ అలా చెప్తున్నారంట. మరి వాళ్ళకి తెలిసి చెప్తున్నారో తెలియ చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నా దగ్గరికి ఈ మధ్య అలాంటి కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి, అందుకని చెప్తున్నా. ఇది 70 కేజీల దాకా ఉన్నారనుకోండి ఒక్క స్పూన్ చాలండి. 75, 80, ఇంకా 90, 100 అలా ఉన్నారనుకోండి, 100 దాకా కూడా 2 స్పూన్స్ వేసుకోండి. 100 దాటారో అనుకోండి ఇంకొక అర స్పూన్ ఒక స్పూన్ పెంచుకోవచ్చు అనమాట. అలా మనం ప్రోటీన్ని డిజైన్ చేసుకోవాలి. ప్రోటీన్ ఒక్కటే మారిద్ది, మిగతా 2 పెద్దగా మారవన్నమాట. పర్సన్ బట్టి కొంచెం అంటే అటు ఇటుగా మరి 100 కేజీల పైన అలా ఉన్న వాళ్ళకి మనం అడ్జస్ట్ చేసి చెప్తా. ప్రోటీన్ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, 70 కేజీల దాకా ఉన్నారు మీరు, ఒక్క స్పూన్ ప్రోటీన్ సరిపోతుంది. 75, 80, 90, 100, 100 దాకా ఉన్నారు, 2 స్పూన్స్ కంపల్సరీ వేసుకోవాలి. హంగ్రీ లెవెల్స్ కంట్రోల్ అవ్వాలి అంటే వేసుకోవాలి. 100 పైన 115, 120 కేజీలు ఉన్నారు, 3 స్పూన్స్ వేసుకోవచ్చు, ఏం కాదు. అప్పుడు మీరు పెద్ద డబ్బా తీసుకోవాలి. ఇది చిన్న డబ్బా ఎవరికి, 70 కేజీలు ఉన్న వాళ్ళకి 75, 70, 75 ఇంకంతే వాళ్ళకి ఇది చాలు. అప్పుడు వాళ్ళు ఎలా పొట్టి వాళ్ళు ఉంటారు కదండి, కొంచెం హైట్ తక్కువ వెయిట్ ఎక్కువ ఉంటారు, వాళ్ళకి ఇది సరిపోతుంది.
కాబట్టి ఈ చిన్న సెట్ తీసుకోవచ్చు అనమాట. Formula 1 protein afresh shake mate. ఇంకొక డౌట్ కూడా వచ్చింది చాలామందికి, ఎఫ్రెష్ ఎన్నిసార్లు తాగాలి, ఎన్ని స్పూన్స్ వాడాలి? మీరు డైలీ ఎఫ్రెష్ 5 సార్లు తాగొచ్చు. ఎలా తాగాలి నా వీడియోస్లో చాలా సార్లు ఉంది చూడండి. మీకు ఫ్యాట్ బర్న్ అవ్వాలన్నా, మీకు వేస్ట్ వాటర్ రిమూవ్ అవ్వాలన్నా, Weight loss అవ్వాలి అన్నా ఎఫ్రెష్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. రోజుకి 5 సార్లు మీరు ఎఫ్రెష్ అనేది తాగవచ్చు. ఎలా తాగాలి ఏంటి అనేది మీరు మీ కోచ్ని అడగండి, ఏ టైమ్స్లో తాగితే ఇంకా మంచి వెయిట్ లాసెస్ ఉంటాయి అనేది. నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. తర్వాత వచ్చేసి ఫార్ములా 1 గురించి. ఫార్ములా 1 కూడా చాలామంది 4 స్పూన్స్ వేసుకోవచ్చు అని చెప్తున్నారంట. మహారాష్ట్ర సైడ్ అయితే 2 స్పూన్స్ అని చెప్తున్నారు. ఇటు సైడ్ అయితే కొంతమంది ఏమో 4 స్పూన్లు అని చెప్తున్నారు, మహారాష్ట్ర వాళ్ళైతే 2 స్పూన్లు అని చెప్తున్నారని చాలా కాల్స్ వచ్చాయి నాకు. కానీ ఫార్ములా 1 వేసుకోవాల్సింది 3 అంటే 3 స్పూన్స్ అండి, ఎక్కువ అయితే వేసుకోకూడదు. ఎవరైనా సరే ఎంత వెయిట్ ఉన్న వాళ్ళైనా 3 స్పూన్స్ వేసుకోవాలి. 100 కేజీలు, 120 కేజీలు, 130 కేజీలు అలా ఉన్న వాళ్ళకి 4వ స్పూన్ కూడా నేను సజెస్ట్ చేస్తాను. కానీ 100 కేజీల దాకా ఉన్న వాళ్ళు ఎవరైనా అంటే 60 నుంచి 70, 80, 90, 100 ఎంతమంది అయినా సరే 3 స్పూన్సే వేసుకోండి, ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఫార్ములా 1 వచ్చేసి 3 స్పూన్స్ గుర్తుపెట్టుకోండి. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి ఫార్ములా 1లో, మీకు నచ్చిన ఫ్లేవర్ సజెస్ట్ చేసుకోవచ్చు. ఇది vanilla, mango, orange, kulfi, chocolate, ఇలా రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి. మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకొని తాగొచ్చు. ఒకే ఫ్లేవర్ తాగాలి అని మీరు తెలియక ఇబ్బంది పడకండి. రోజుకో ఫ్లేవర్ ట్రై చేస్తూ ఉండండి, అంటే నెలకో ఫ్లేవర్ ట్రై చేస్తూ ఉండి మీకు నచ్చిన ఫ్లేవర్ని మీరు తీసుకొని ఇంకా వాడుకోవచ్చు. ఎఫ్రెష్లో కూడా సేమ్ టైం ఎఫ్రెష్లో కూడా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, 8 రకాల పైన ఫ్లేవర్స్ ఉంటాయి. ఇది కాశ్మీర్ కవా, తులసి, ఇది తులసి కాశ్మీర్ కవా ఉంటుంది, లెమన్ ఉంటుంది, పీచ్ ఉంటుంది, జింజర్ ఉంటుంది, ఇలా రకరకాలు ఉంటాయి ఎఫ్రెష్లో కూడా. మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. చేదుగా అయితే అస్సలు ఉండదు. చాలామంది అంటారు చేదుగా ఉంటుందా అక్క ఇది ఏమన్నా షేక్ కానీ ఎఫ్రెష్ కానీ అంటారు, అస్సలు ఉండదు. ఎఫ్రెష్ వచ్చేసి జస్ట్ ఫ్లేవర్ వాటర్ లాగా ఉంటుంది, షేక్ వచ్చేసి మంచి టేస్ట్ ఉంటుంది. అది ఫ్లేవర్ని బట్టి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అంతే. ప్రోటీన్ వేసుకుంటారు కాబట్టి ప్రోటీన్ కొంచెం థిక్నెస్ వస్తుంది. మనం ప్రోటీన్ పెంచుకునే కొద్దీ వాటర్ని కూడా పెంచుకోవాలి. మీరు ప్రోటీన్ పెంచితే మర్చిపోయి మీకు ఇది కూడా చెప్తున్నా, షేక్ వేసుకునేటప్పుడు ఎంత వాటర్ వేసుకోవాలి, 250 ml water వేసుకోవాలి. చాలామంది పాలతో వేసుకుంటున్నారంట షేకు, పాలతో వద్దండి షేకు, మీరు షేక్ మెట్టే వాడండి. షేక్ మాత్రం మీకు బెస్ట్ ఏంటంటే షేక్ మెట్టే. మీకు ఇందులో అయితే మీకు ఫ్యాట్ తక్కువ ఉంటుంది, పాలల్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, మీకు ఇబ్బంది పడతారు, వెయిట్ తగ్గరు. మీకు షేక్ మెట్టే బెస్ట్, షేక్ మెట్టే వాడండి. షేక్ మెట్ ఎన్ని స్పూన్లు వేసుకోవాలి, 2 స్పూన్స్ వేసుకోవచ్చు, 1.5 కూడా వేసుకోవచ్చు, 2 కూడా వేసుకోవచ్చు. కొంచెం వెయిట్ తక్కువ అయితే 1 కూడా వేసుకోవచ్చు. దాన్ని మీకు ప్లానింగ్లో మీ డిజైన్లో ప్రోగ్రామ్ చేసి మేము ఇవ్వడం జరిగిద్ది అనమాట. ఇలా మీరు డిజైన్ చేసుకోండి మీ ప్రోగ్రామ్ని. మీరు అందరికీ ఒక ప్రోగ్రామ్ ఉండదు హెర్బల్ లైఫ్లో, తెలిసి తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇబ్బంది పడవద్దు. అలా అంటే ఇది మన ఆరోగ్యం గురించి కదండి, అందుకని కొంచెం ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. ఇవాళ అయితే ఇంతేనండి, క్లారిటీ ఇచ్చాను కదా. ఫార్ములా 1 ఎవరైనా 3 స్పూన్స్ వేసుకోవాలి. ప్రోటీన్ వచ్చేసి వెయిట్ని బట్టి వేసుకోవాలి. షేక్ మెట్ వచ్చేసి 1.5 2 స్పూన్స్, అది వెయిట్ని బట్టి 2 స్పూన్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు 75 కేజీలు 80 కేజీలు ఉన్నారు అండ్ 100 కేజీలు లోపు ఉన్న వాళ్ళందరూ, 70 నుంచి 100 లోపు ఉన్న వాళ్ళందరూ 2 స్పూన్స్ షేక్ మెట్ వేసుకోవచ్చు. ఎఫ్రెష్ ఎన్నిసార్లు తాగాలి, 5 టైమ్స్ అనేది తాగాలి. మళ్ళీ డే 1 తాగండి. అందరూ మేము చెప్పాం కదా అని డే 1 నుంచి 5 టైమ్స్ తాగకూడదు. మనం కొంచెం కొంచెం ప్రోడక్ట్ని తీసుకుంటూ వెళ్ళాలన్నమాట.
అది అన్ని రోజులకి ఒక 10 డేస్కి 5 టైమ్స్ తాగొచ్చు. డే 1 అయితే ఒక్కసారే తాగాలి. షేక్ అయినా ఎఫ్రెష్ అయినా డే 1 ఒక్కసారే తాగాలి, రెండోసారి తాగకూడదు. అలా ఒక 10 రోజుల లోపు మీరు రెండోసారి ప్లాన్ చేసుకొని తాగొచ్చు అనమాట. ఇలా చేస్తే మీరు మంచిగా, అంటే ఒకేసారి ఇంకా ఉత్సాహంతో కొత్త పెళ్లి కొడుక్కి ఊపెక్కువ అన్నట్టు ఒకేసారి మొదలు పెట్టాం కదా ఇవ్వాలి అని ఉదయం సాయంత్రం తాగి మధ్యాహ్నం డైటింగ్ చేసి అలా 3 రోజులు చేశారంటే మూలన పడతారు. అలా చేయొద్దు అనమాట. ఏం చేయాలి, ఫస్ట్ డే 1 ఒక ఎఫ్రెష్ తాగాలి, ఒక షేక్ తాగాలి, మధ్యాహ్నం యాజ్ యూజువల్ తినాలి, సాయంత్రం యాజ్ యూజువల్ తినాలి. ఆ రోజున అలా కంప్లీట్ చేసేయండి. సెకండ్ డే ఏం చేయాలి, ఒక ఎఫ్రెష్ తాగాలి, ఒక షేక్ తాగాలి. ఆ రోజు కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ పెంచుకుంటూ ఉండండి. కర్రీ కొంచెం పెంచుకొని రైస్ కొంచెం తగ్గించుకోవటం, ఈవినింగ్ కొంచెం జొన్న రొట్టె తీసుకోవటం, ఇలా ప్లాన్ చేసుకోండి. మూడో రోజు ఏం చేయాలి, మళ్ళీ అంతే, ఒక ఎఫ్రెష్ ఒక షేకే. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం కొంచెం కర్రీ ఎక్కువ, రైస్ తక్కువ, వాటర్ ఎక్కువ తాగాలి. ఎందుకంటే మనం ఇచ్చేది ప్రోటీన్ ఫుడ్, ఎంతో కొంత వేడి చేస్తూ ఉంటుంది. మీరు బాగా వేడి చేసే బాడీ అయితే కొంచెం వేడి చేస్తుంది కాబట్టి మీరు కోకోనట్ వాటర్ కూడా తాగొచ్చు. లేదు అనుకుంటే మామూలు వాటర్, అసలు వేడి తగ్గించాలంటే వాటర్ తాగితే చాలు, నీళ్ళ మజ్జిగ తాగితే చాలు, మంచిగా వేడి అనేది తగ్గిపోతుంది అనమాట. అలా 3 డేస్ వరుసగా మీరు ఒక్క షేకు ఒక ఎఫ్రెషే. తర్వాత మీ బాడీ అంతా బాగుంది, సెట్ అయిపోయింది, న్యూట్రిషన్ అంతా నాకు సూపర్ అనుకున్నప్పుడు నాలుగో రోజు ఐదో రోజు నుంచి ఈవినింగ్ షేకు ఈవినింగ్ ఎఫ్రెష్, అంటే మధ్యాహ్నం ఉదయం ఎఫ్రెష్ షేకు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మళ్ళీ ఎఫ్రెష్ షేకు తాగొచ్చు. సాయంత్రం టిఫిన్ అనేది మానేసి మళ్ళీ షేక్ మనం తీసుకోవచ్చు అనమాట. ఇలా ఒక రోజు తర్వాత ఒక రోజు తర్వాత మనం ఎఫ్రెష్ని పెంచుకుంటూ షేక్ని పెంచుకుంటూ, షేక్ ఇంక 2 సార్లే, ఎఫ్రెష్ ఏంటి ఒక 6 డేస్ 7 డేస్ 10 డేస్ ఆగాక మూడోసారి నాలుగోసారి ఐదోసారి అలా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. సప్లిమెంట్స్ కూడా అంతే. వీటి గురించి సపరేట్ వీడియో చేస్తానండి, ఇంక ఈ వీడియో లెంతీ అయిపోయింది. సప్లిమెంట్స్ ఎలా వేసుకోవాలి డే 1 నుంచి అనేది నెక్స్ట్ ఒక వీడియో చేసి పెడతాను, అప్పుడు చూడండి. ఇవాళ అయితే ఇంతే. మీరు ఇలా వాడండి, ఈ సెట్ ఒక్కదాంతో కూడా మీరు చక్కగా Weight loss అవ్వచ్చు. అవ్వాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, లేట్ చేయకుండా. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much.